సార్, మొదట 14ల బంద్ డిక్లేర్ చేశారు కదా సార్, మళ్ళీ ఎందుకు 18కి మారింది సార్?
నిజమే, ఆర్ కృష్ణన్న గారు ముందు ఈ ఏదైతే హైకోర్టు స్టే ఇవ్వటం జరిగిందో, మరి దాని దృష్ట్యా మరి వేడివేడిగా ప్రజల్లోకి వెళ్ళటం కోసమని 14 నాడు బంద్ పిలుపు ఇవ్వటం జరిగింది. కానీ తర్వాత మిగతా బీసీ సంఘాలు, మిగతా మేధావులు, అదేవిధంగా అన్ని వర్గాలు, అన్ని కులాలతోటి బీసీలలో మరి అందరితోటి మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు, సలహాలు తీసుకొని బంద్ అని అంటే కొంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరితోటి సంప్రదింపులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కు మద్దతు ఇవ్వటానికి ముందుకు వస్తున్నాయి. అటువంటి సమయంలో రాజకీయ పార్టీలను కూడా కలిసి పోస్టరు రిలీజ్ చేసి, ఇప్పుడు బీసీ సంఘాలు కొన్ని విడివిడిగా ఇదివరకు ఉండి అనేక సంవత్సరాలుగా ఎవరంతటా వాళ్ళు పనిచేస్తున్నారు. రాష్ట్ర బంద్ కాబట్టి అందరూ ఒకే తాటి మీదకి వచ్చేసి మనం తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణను సాధించడానికి ఎట్లనైతే జేఏసీ ఏర్పడటం జరిగిందో, అదే తరలో ఇప్పుడు బీసీలకు జీవన్మరణ సమస్య అయింది. బీసీ సమాజమే ప్రమాదంలో పడిపోయింది. ఇటు అన్ని రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తున్నాయి. ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం లేదు, ఎంపీ టికెట్లు ఇవ్వటం లేదు, మంత్రి పదవులు ఇవ్వటం లేదు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వటం లేదు, ప్రభుత్వాలలో నామినేటెడ్ పదవులు ఇవ్వటం లేదు, అసలు బడ్జెట్ ఇవ్వటం లేదు. ఇటు రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి, ఇటు ప్రభుత్వాలు కూడా మోసం చేస్తున్నాయి. చివరికి వచ్చేటప్పటికి మాకు న్యాయం చేయమని చెప్పి కోర్టులకు పోతే ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు వీళ్ళకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇవ్వద్దు, ఇది అన్యాయం అని వాళ్ళు కోర్టులకు పోతే వాళ్ళను పరిశీలించి మాకు దక్కాల్సిన రిజర్వేషన్లను కొట్టివేయటం జరుగుతుంది. అంటే చివరికి కోర్టులు కూడా మాకు ఏదైతే బడుగు బలహీన వర్గాలకు, నోరులేని మూగజీవాలకు ఈ కోర్టులు కూడా ఈ చెల్లనేరవు, 42% ఇది ఇస్తే 50% దాటుతుంది అని అనేక రకాల క్లాజులతోటి, సవరణలతోటి, అనేక రకాల మరి వాదనలతోటి, ఇంటర్ప్రిటేషన్లతోటి వీటిని కొట్టివేస్తున్నాయి. మరి ఈ విధంగా కొట్టివేసినప్పుడు ఇంకా మరి మేము ఏ విధంగా మా ప్రయోజనాలను కాపాడుకుంటాం, మా వర్గాలు ఎట్లా అభివృద్ధి చెందాలి, మా బీసీ సమాజం ఎట్లా మరి ప్రజాస్వామ్యంలో కొనసాగాలి? అందుకనే మేము ఇది జీవన్మరణ సమస్యగా భావించి ప్రమాదంలో ఉన్న బీసీ సమాజాన్ని కాపాడటం కొరకు నిన్న మొన్న 2 రోజులు అన్ని బీసీ సంఘాలతోటి విడివిడిగా మాట్లాడి, మళ్ళా అదే బీసీ సంఘాలను అశోక హోటల్లో మొత్తం యావత్తు మొత్తం దాదాపు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ముఖ్య నాయకత్వాన్ని అంతా కూడా పిలిచి మొత్తం ఆర్ కృష్ణన్న గారి అధ్యక్షతన నేను మొత్తం దాన్ని కోఆర్డినేషన్ చేసి మొత్తం ఏంటంటే.